ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీకృష్ణ పరమాత్మ జరాసంధుణ్ణి చంపడానికి భీముణ్ణి అర్జున్ని తీసుకుని పెడతాను అన్నప్పుడు ధర్మరాజు వాళ్ళు చిన్నపిల్లలు, వాళ్ళిద్దరూ అతనిని చంపగలడా అన్న అనుమానాన్ని వ్యక్తం చేసినప్పుడు భీముడు ప్రయత్నం చేసి అప్పుడు కదా మనం చేతకాని వాళ్ళమో చేతనైన వాళ్ళమో తెలుసుకునేది, కాబట్టి మన ప్రయత్నం మనం చేస్తాం, అది చాలా గొప్ప విషయం కదా అని చెప్పి ధర్మరాజుకి చెప్పాడు. జరాసంధుడు ఎంత గొప్పవాడు అన్నదానిని పక్కన పెట్టి అతనిని చంపడానికి మనం మన ప్రయత్నాన్ని చేద్దాం అని చెప్పాడు. అసలు ప్రయత్నశీలత అన్నది ఎంత అవసరము అన్నదానిని తెలుసుకోవడానికి ఈ సంభాషణ పనికొస్తుందండి. ఇవి భారతంలో మెరుపులు. భారతం ఈ మెరుపుల కోసం చదువుకోవాలి. అంటే ఇలాంటి విషయాలు తెలుసుకోవడం కోసం కూడా చదువుకోవాలి. ఎందుకంటే ఏదో ఒక కథగా ఊకదంపుడుగా చదివేసుకుంటూ వెళ్ళిపోయాం అనుకోండి, ఇంకా మనకి అంత పెద్ద తేడా ఏం అనిపించదు. ఏదో ఒక కథ చదివాం, ఆ కాసేపటికి బాగానే ఉంది అంతే, మళ్ళీ తర్వాత మర్చిపోతాం. అలా కాకుండా ఎవరు ఎవరు ఏమేమన్నారు, అందులో ఏమేంటి, అసలు నిజానికి నన్ను అడిగితే ఇవి వినేటప్పుడు అండి ఒక పుస్తకం పెన్ను పక్కన పెట్టుకుని ఆ రోజు చెప్పిన వాటిలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు ఏమున్నాయో అవి చిన్న పాయింట్ల కింద రాసుకుంటే, ఇప్పుడు జరాసంధుడిని చంపడం విషయంలో భీముడు చెప్పినటువంటి మాటలన్నీ కూడా మనం రాయలేం. కానీ మన ప్రయత్నం మనం చేద్దాం, ఆ పని ఎంత కష్టమైనదైనా సరే అన్న విషయాన్ని కనుక మనం రాసుకున్నాం అనుకోండి, మనం అవి చూస్తున్నప్పుడు చిన్న చిన్న పాయింట్లలాగా ఉంటాయి. కాబట్టి మొట్టమొదటిదే తర్వాత ఇదేమిటిది, అహంకారం ఎంత పనిచేస్తుంది, ఎంత కిందకి తీసుకెళ్ళిపోవడానికి అది కారణమవుతుంది. ఒకళ్ళ మీద అసూయ ద్వేషాలుంటే వాళ్ళు ధర్మానికి కట్టుబడి ఉంటే భగవంతుడు ఏ రకంగా వాళ్ళని రక్షిస్తాడు అనేది పాండవులు లక్క ఇంటిలో కాల్చేద్దామని దుర్యోధనుడు అనుకున్న విషయం దగ్గర, తర్వాత వినతకి అహంభావం అనేది ఎక్కువగా ఉండడం వల్ల ఏ రకంగా దాస్యం చేసింది, ఇలాంటి చిన్న చిన్న పాయింట్లన్నీ కూడా ఒక పుస్తకంలో రాసుకున్నాం అనుకోండి, అవి చూసినప్పుడల్లా మనకి ఆ పాయింట్లను అప్పుడప్పుడు మనకి ఏదైనా ఖాళీ ఉన్నప్పుడు, ఇదంతా చదివిన తర్వాత విన్న తర్వాత ఎప్పుడైనా కొంచెం ఖాళీ దొరికినప్పుడు ఒకసారి పుస్తకం తిరిగేస్తూ ఉన్నప్పుడు కనపడింది అనుకోండి, ఈ పాయింట్ల వల్ల అవును కదా ఇలా జరిగింది కదా అందుకని అనుకోవడానికి అవకాశం ఉంటుంది. అదీ కాక మన పిల్లలకి కూడా చూడన్నా ఇలా జరగడం మూలాంచి ఇలా అయ్యింది కాబట్టి ఈ రకంగా చేయకూడదు, ఈ రకంగా చెయ్యాలి అనే విషయాలను కూడా మనం చిన్న చిన్నగా వాళ్ళకి నచ్చే విధంగా చెప్పచ్చు. కాబట్టి జరాసంధుడు ఎంతటి గొప్పవాడైనా అతన్ని సంహరించడానికి ప్రయత్నం చేద్దాం అన్నాడు. అలాగే మన పరీక్షలు కూడా, ఇంటర్వ్యూలు కూడా ఇలాంటివన్నీ కూడా పిల్లలకి చాలా కష్టతరంగానే ఉంటాయి కదండి. పెద్ద పెద్ద పరీక్షలు ఏదో 4th class exams, 5th class exams అంటారా, అవి ఇంట్లో తల్లిదండ్రులు చెప్పడం, టీచర్లు చెప్పడం వల్ల అయిపోతాయి.
ఏవో ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాస్తున్నాడు. వాడు 10th class అంత కష్టమే, ఇంటరు కష్టమే, ఎంట్రన్స్ ఎగ్జామ్లు కష్టమే. ఒక పరీక్షకి ప్రిపేర్ అవ్వడం అనేది ఎంత కష్టమో తెలుసు. ఆ పరీక్ష ఐఐటిలో సీట్ రావాలంటే అదొక కలండి అన్నాడు ఒక ఆయన నాతోటి. మా అబ్బాయికి ఐఐటిలో వస్తే బాగుండని ఉందండి అని ఏదో మాట మీద చెప్తే, ఐఐటిలో సీట్ రావడం అనేది ఒక కల, అది జరుగుతుందని మీరు అనుకోకండి, మీ పిల్లాడి భవిష్యత్తు పాడైపోతుంది దాని మీదే ఆశ పెడితే అన్నాడు. అది ఎంత కష్టతరమైనటువంటి పరీక్ష అయినప్పటికీ మనం ప్రయత్నం చేసినందువల్ల తప్పే ఉందండి. ప్రయత్నం చేసి, చాలా ప్రయత్నం చేసి, మామూలు ప్రయత్నం కూడా కాదు, ఐఐటి ఎగ్జామ్ కదా, చాలా ప్రయత్నం చేసి ఆ పరీక్ష రాస్తే పోనీ ఎంతవరకు వచ్చాయో, ఎన్ని మార్కుల్లో పోయాయో కూడా తెలుస్తుంది కదా. ఓ ఇంతవరకు వచ్చిందంటే పర్వాలేదు, ఇంకాస్త గట్టిగా ప్రయత్నం చేస్తే వస్తుందేమో ఈసారి అనేనా తెలుస్తుంది. అందుకని మన ప్రయత్నం చేయకుండా ఎవరో ఈ విషయాన్ని మీరంత ప్రయత్నం చేయడం అనవసరం అండి, అది చదవద్దండి, దానికి ఏం రాదు, అదొక కళ అండి అంతే. ఐఐటిలో మీ అబ్బాయికి సీట్ రావాలనుకోవడం మీ కల అంతే, అది కలలో ఊహించుకోండి అంతే అన్నప్పుడు, అయ్యో అలా అన్నారు రా, పోన్లే ఇంకా అప్లికేషన్ పెట్టద్దు అని వదిలేసి ఉంటే అది అక్కడతోటి ఆపేయకూడదు ఏ పనైనా సరే. కాబట్టి జరాసంధుడు ఎంతటి బలవంతుడైనా ఎంతటి గొప్పవాడైనా అతనిని సంహరించడానికి ప్రయత్నం చేద్దామన్నాడు భీముడు. మన ప్రయత్నాన్ని మనం పరమ జాగరూకతతో చేద్దాం. జరాసంధుడికి కల వరం గూర్చి విని మనం భయపడకూడదు. జరాసంధుడు ఎంతటి బలవంతుడైనా వాడిని మట్టు పెట్టడానికి మనకు నాయకుడు ఉండగా బెంగెందుకు? నాయకుడు ఎవరండి ఇక్కడ? కృష్ణ పరమాత్మ. మనం ప్రయత్నం చేద్దాం, ప్రయత్నం ఉన్న చోట విజయం లభిస్తుంది అని భీముడు కృష్ణుడితోటి, కృష్ణ, ఆ జరాసంధుడి వైభవం ఏమిటో మాకు ఒక్కసారి చెప్పు అన్నాడు. అప్పుడు కృష్ణుడు చెప్పడం ప్రారంభం చేశాడు. మగధ దేశాన్ని బృహద్రథుడు అనబడే రాజు పరిపాలన చేసేవాడు. బృహత్ అంటే గొప్పది, విశేషమైనది అని అర్థం. కాబట్టి ఆయన పేరు బృహద్రథుడు. ఆయన గొప్ప విశేషమైన రథం ఉన్నవాడు. కాశీరాజు గారికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఈ ఇద్దరు ఆడపిల్లలు బృహద్రథుడు వివాహం చేసుకున్నాడు. చాలా సంతోషంగా కాలం గడిపాడు. అనేక మంది శత్రువులను ఓడించాడు, రాజ్యాలను గెలిచాడు, సుస్థిరమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు, పరిపాలనా దక్షకుడని పేరుగాంచాడు. కానీ ఆయనకు సంతానం కలగలేదు. ఎన్నో పుణ్యకార్యాలు చేశాడు, పుత్రకామేష్టి కూడా చేశాడు. కానీ బృహద్రథుడికి మాత్రం సంతానం కలగలేదు. చాలా బాధపడ్డాడు. బాధపడి ఒకనాడు తన భార్యలిద్దరినీ తీసుకుని అరణ్యంలోకి వెళ్ళాడు. అక్కడ మహాత్ములైన తపస్సులు ఉంటారు కదండి అరణ్యంలో. పూర్వం అరణ్యంలో తపస్సు చేసుకునేవారండి. అంతటి తపస్సు చేసుకునేవాళ్ళు కాబట్టి అక్కడి జంతువులు కూడా మిగిలిన వాళ్ళని ఏమీ అనేవి కాదు.
ఇప్పుడు అరణ్యాలలో చెట్లనన్నింటినీ కొట్టేస్తున్నారు. ఇంకా జంతువులు ఊరి మీదకి పడక ఏమవుతాయండి? కాబట్టి అరణ్యంలో వాళ్ళు తపస్సు చేసుకునేటటువంటి మహాత్ములైన వాళ్ళ దగ్గరికి వాళ్ళ అనుగ్రహాన్ని పొందుదామని అక్కడికి వెళ్ళారు. ఎవరు? బృహద్రథుడు, అతని భార్యలిద్దరినీ తీసుకుని. ఇది భారతీయుల సనాతన ధర్మం నందు ఒక అంతర్లీనమైన విశేషం. ఒక్కొక్కసారి యజ్ఞయాగాది క్రతువుల వలన సాధింపబడిన విషయం కూడా మహాత్ములైన వారిని సేవించిన కారణం చేత సిద్ధిస్తుంది. మహాత్ముల సేవ ఒట్టినే పోయేది కాదండి. మహాత్ములైన వారిని సేవించినంత మాత్రం చేత కోరికలు తీర్చుకున్న వాళ్ళు ఎందరో ఉన్నారు. అరణ్యంలో ఉండే మునులను సేవించి వారి అనుగ్రహంతో సంతానం పొందాలని బృహద్రథుడు అనుకున్నాడు. అక్కడ అపారమైన తేజస్సుతో తపస్సు చేసుకుంటున్న చండకౌశికుడు అనే మునిని చూశాడు. చండకౌశికుడు గౌతమ వంశంలో ఉద్భవించిన ఒక గొప్ప మహానుభావుడు. ఆయన ముని. ఆయన అరణ్యంలో ఎప్పటి నుంచో విశేషమైన నిష్ఠతో మోక్షాన్ని పొందాలనే కోరికతో లేత ఆకులు కలిగిన ఒక మామిడి చెట్టు కింద కూర్చుని తపస్సు చేసుకుంటున్నాడు. లేత ఆకులతో చెట్టు ఉంది అంటే దానికి పెద్ద పెద్ద కాయలు ఉండే అవకాశం ఉండదు, ఇంకా చిన్న మొక్క కిందే అర్థం వస్తుంది. కాబట్టి బృహద్రథుడు ఆయన తేజస్సు చూసి ఆ మహానుభావుని సేవించాలి అని అనుకున్నాడు. అక్కడే ఉండి ఆయనను సేవిస్తున్నాడు. ఎందుకు సేవ చేస్తున్నావు అని ఆ ముని అడగలేదు. ఫలానా అందుకు ఈ సేవ చేస్తున్నానని ఈయన చెప్పలేదు. ఆయనకు సేవ చేయడమే విధిగా చేస్తూ గడుపుతున్నాడు. ఆ ముని ఎటువంటి వాడు? ఆ ముని సేవలు చేయించుకుందామన్న కోరికలు ఉన్నవాడు కాదు. ఆయన ఎప్పటివాడో, ఆయన వయస్సు ఎంతో ఎవరూ చెప్పలేరు. ఆయనకు ఏం కోరిక లేదు. అటువంటి మునికి నిరంతరం కఠోర దీక్షతో సేవ చేయడమే తన కర్తవ్యంగా పెట్టుకుని బృహద్రథుడు ఆయనను సేవిస్తూ ఉన్నాడు. అలా సేవించగా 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 ఆయనకు అనుగ్రహం కలిగింది. కలిగి ఒకనాడు చండకౌశికుడు నీకేం కావాలి అని అడిగాడు. అప్పుడు మహారాజు, నాకు రాజ్యం ఉంది, ధనం ఉంది, ఐశ్వర్యం ఉంది, సమస్త భోగభాగ్యాలు ఉన్నాయి. ఎన్ని ఉన్నా పిల్లలు తొక్కని పక్క ఉంది, అది చాలా బరువుగా ఉంది. ఇంట పిల్లలు తిరిగితే ఆ ఆనందం వేరు. నాకు పిల్లలు లేరు, పిల్లలు ఉంటే అన్నీ అనుభవించాలని ఉంది అన్నాడు. మనిషి జీవితం ఏది చేద్దామన్నా బెంగేనండి. అసలు బెంగ లేకుండా బ్రతకగలగడం అన్నది చాలా కష్టం. ఎప్పుడూ ఏదో బెంగే, ఉంటే ఉందని బెంగ, లేకపోతే లేదని బొంగ, అది ఇది కాకపోతే పక్కవాడికి ఉందని బెంగ. అనుకున్నవన్నీ అమర్చిపెట్టే భార్య కావలసినట్టుగా, ఏది కావాలన్నా కూడా లోటు లేకుండా తీసుకొచ్చే భర్త ఉన్నప్పటికీ చక్కగా ఆ పిల్లలు కూడా చక్కటి సంతానం, ఒక మగ పిల్లవాడు ఒక ఆడపిల్ల, ఆ చక్కటి సంతానం కూడా చెప్పినట్టుగా వినడం, బుద్ధిగా చదువుకోవడం, చక్కటి రూపాలు అన్నీ ఉన్నా ఎదురుగుండా ఉన్నవాడికి ఇల్లుంది, సొంత ఇల్లు, మనకు లేదే అని బెంగ. ఆ ఇంటిని కూడా వచ్చేసింది అనుకోండి, ఇంకోటి ఏదో బెంగ. కాబట్టి బెంగ లేదు అనేదానికి కారణం ఉండదు. ఒక్కొక్కసారి ఆ బెంగలు ఎలా ఉంటాయంటే, నా బట్టలు వాడి బట్టల కంటే బాలేవు అనేటటువంటి చిన్న విషయం దగ్గర కూడా బెంగ పెట్టేసుకుంటూ ఉంటారు. అంటే ఉదాహరణకి ఎదురుగుండా వాళ్ళకు ఒక చీర ఉంది, ఆ చీర లాంటి చీర నాకు లేదే అని కూడా బెంగెట్టుకుంటూ ఉంటారు. మనిషి జీవితం అండి ఎప్పుడు బెంగ, ఏదో ఒకటి కావాలి, ఏదో ఒకటి లేదు, ఏదో లేదు, ఏదో లేదు అనుకునేది. కానీ మనకి ఏదో లేని వాళ్ళకంటే మనకి ఏదో ఉంది కదండి. ఏదో లేదు ఏదో లేదు అనుకునే వాళ్ళకంటే మనకి ఒకటి ఉంది. అంటే మనం ఒకళ్ళని చూసి బాధపడుతున్నప్పుడు మనల్ని చూసి ఇంకొకళ్ళు బాధపడుతున్నారు. అంటే ఆ బాధపడే వాళ్ళకి లేనిదేదో మనకుంది, దానితో సంతోషపడచ్చు కదా. భగవంతుడు అది మనకి ఇచ్చాడు అని తృప్తి పడచ్చు కదా. అది లేకుండా బతికేస్తున్నాడు మనిషి. కాబట్టి ఆయన ఏమన్నాడు, నాకు ఎన్నో ఉన్నాయి కానీ సంతానం లేదు, అందుకు నాకు చాలా బాధగా ఉంది అన్నాడు. అని మహాప్రభు నాకు సంతానాన్ని అనుగ్రహించవలసింది అని ప్రార్థించాడు. ఆ తర్వాత చండకౌశికుడు వెంటనే ధ్యానం చేస్తూ కూర్చున్నాడు. అప్పుడు పైనుంచి మామిడి పండు ఒకటి ఆయన విశాలమైన తొడ మీద పడింది. ఆ పండు గాలి వలన కానీ, చిరక కొరకడం వలన కానీ, పండి పడిపోవడం వలన కానీ పడలేదు. అది ఆ ముని సంకల్పానికి పడింది. ఇప్పటి వరకు ఆ భార్యలు గర్భిణులు కాకుండా అడ్డుకుంటున్న ఈ మహారాజు పాపాన్ని తొలగించి వాళ్ళకి గర్భశుద్ధి కల్పించి రాజు పుత్ర సంతానాన్ని పొంది తండ్రి అవడానికి యోగ్యమైన స్థితిని తన ప్రసాద రూపంలో కల్పించడానికి వీలైన రీతిలో ఆయన ఆ మామిడి పండును అనుగ్రహించాడు. మామిడి పండునందు మహర్షి ప్రవేశపెట్టిన మంత్రబలం అటువంటిది. మహాత్ములు సంకల్పం చేసి భగవంతుడిని ప్రార్థన చేసి ధ్యానం చేసి ఆ తర్వాత ఫలాన్ని పట్టుకుని ఇచ్చారంటే ఆ శక్తి దానిలో ప్రవేశించి కార్యాన్ని నిర్విఘ్నంగా జరిగేటట్టు చేస్తుంది. అందుకనే పెద్దవాళ్ళు ఏది ఇచ్చినా రెండు చేతులతోటి ఏదో ఒక చేతితోటి ఇలా లాగేసుకున్నట్టు తీసుకోకుండా, చూడండి కొంతమంది గురువులు ఉంటారు, కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ ఏది ఇచ్చినా సరే ఏదో ఒక చేతితోటి ఇలాగ ఇచ్చాడు కదా అని చెప్పి తీసుకోకుండా రెండు చేతులు దోసలిలా పట్టి కొంచెం వంగి వాళ్ళ ముందు మహా వినయంగా తీసుకోవాలి. వినయంగా నటించి తీసుకోవడం కాదు, వినయంగా తీసుకోవాలి. తీసుకుంటే వాళ్ళు ఇచ్చే ఆ ప్రసాదంలో అది ఏదైనా అవనండి, పులిహార అవనండి, పరమాన్నం అవనండి, పండు అవనండి, అది ఆఖరికి చిన్న చిట్టి రేగి పండు కూడా అవనండి, అందులో బోల్డు ఫలితం ఉంటుంది, వాళ్ళ ఆశీస్సు బలం అంతా ఉంటుంది. అంతేగాని అది తీసుకుని ఇంతలాగా అన్నీ చేసి అన్నీ మాట్లాడిన తర్వాత ఈ రేగిపండు ఇచ్చాడని చెప్పి ఏ చెట్టుల మీదో లేకపోతే పక్కవాడికో ఎవరికో ఇచ్చేస్తే వాళ్ళకి ఆ ఫలితం తగ్గేస్తుంది, మనకి తగ్గిపోయి వాళ్ళకి దక్కుతుంది. కాబట్టి అటువంటివి ఏవిచ్చినా సరే మహాప్రసాదంగా తీసుకోవాలి.
కాబట్టి మునీశ్వరుడు ఇచ్చిన మామిడి పండును తీసుకుని చక్కగా మహారాజు సంతోషంగా తన అంతఃపురానికి వెళ్ళిపోయాడు. వెళ్ళి ఆ పండును మధ్యకు కోసి రెండు ముక్కలు చేసి తన భార్యలిద్దరికీ చెరి ఒక ముక్క ఇచ్చి వాటిని తినమన్నాడు. భార్యలిద్దరూ ఆ మామిడి పండు ముక్కల్ని తిన్నారు. ఇద్దరూ గర్భిణులయ్యారు. మహారాజు మహా సంతోషాన్ని పొందాడు. ఇక వారికి ప్రసవమయ్యే కాలం ఆసన్నమైంది. ఇద్దరికీ ప్రసవం అయింది. ఇద్దరికీ ఒక మనుష్యుని శరీరం సగభాగం సగభాగం చొప్పున పుట్టాయి. అంటే సగం నుదురు, సగం ముక్కు, సగం నోరు, సగం గడ్డం, సగం కంఠం, సగం వక్షస్థలం. అంటే నిలువుగా చీల్చేస్తే ఎలా ఉంటుందో అలాగా సగం తొడ ఒక కాలు, అలా ఒక సగం ముక్క ఇంకొకరికి, ఇంకొక సగం ముక్క ఒకరికి పుట్టింది. ఇద్దరు రాణులు తమకు పుట్టిన ఆ ముక్కలను చూడగానే హడిలిపోయారు. వీరు పూర్ణమైన శిశువులు కారు, ఇవి ముక్కలు. చూడడానికే పరమ భయంకరంగా ఉంది. ఈ ముక్కలు రాజును పిలిచి మాకు పుట్టిన బిడ్డలు వీళ్ళు అని ఎలా చూపించం అనుకున్నారు. అప్పటికి ఆ ముక్కలు కొద్దిగా కదులుతున్నాయి. అలా కదులుతున్న ముక్కలను దాదులకి ఇచ్చి వీటిని తీసుకువెళ్ళి నాలుగు వీధుల కూడలిలోకి విసిరేయండి అని చెప్పాడు. ఇప్పుడు దాదులు ఇద్దరు రాణులకు పుట్టిన బిడ్డలను పట్టుకుని తీసుకువెళ్ళి నాలుగు వీధులు కలిసే కూడలిలో పడేశారు. అక్కడ ఒక రాక్షసి తిరుగుతూ ఉండేది. ఆమె నరభక్షకి. ఆ రాక్షసి పేరు జర. ఆవిడ వచ్చింది. నిజానికి జర అందరి దగ్గరికి వస్తుంది. జర అంటే ఏంటో తెలుసా అండి అసలు? జర అంటే ఈ రాక్షసే కాదు, రాక్షసి పేరు కాదు. జర అంటే వృద్ధాప్యం. వృద్ధాప్యం రాని వాళ్ళు అనేవాళ్ళు ఎవరైనా ఉంటారండి? అందరికీ వృద్ధాప్యం వస్తుంది, రావాలి కూడా. వచ్చినంత వరకు, వృద్ధాప్యం వచ్చేంత వరకు కూడా ఉండాలి. కాబట్టి ఈ రాక్షసి అయినటువంటి జర వచ్చి ఆ రెండు ముక్కలను తిందామనుకుని తన రెండు చేతులతో ఆ రెండు ముక్కలను ఎత్తి పట్టుకుంది. పట్టుకుని దూరంగా వెళ్ళి తిందామని ఆ రెండు ముక్కలను కలిపి పట్టుకుని ఒడిలో పెట్టుకుంది. అలా పెట్టుకోగానే అపారమైన బరువైపోయి ఆ పిల్లవాడు వజ్రం లాంటి శరీరంతో ఏడవడం మొదలుపెట్టాడు. ఈ రెండు ముక్కలు కలవడం వలన వాడు పిల్లవాడైపోయాడు. రాక్షసి తెల్లబోయింది. ఆవిడకు ఆ మహారాజు వలన ఊళ్ళో అన్నం దొరుకుతున్నదని మహారాజు పట్ల ఒక కృతజ్ఞత ఉంది. అందుకని ఆమె ఆ పిల్లవాడిని తీసుకుని మహారాజు అయినటువంటి బృహద్రథునికి దగ్గరికి వచ్చేసింది. ఆ ముక్కలను రెండిటినీ కలిపి పట్టుకున్నప్పుడు ఆ రెండు ముక్కలు ఒకటయ్యాయి. ఒక పిల్లవాడై ఏడవడం మొదలుపెట్టాడు అని చెప్పింది. ఆ పిల్లవాడిని పట్టుకుని ఆవిడ వస్తుంటే క్షణక్షణానికి వాడు వజ్రంలాంటి కఠినమైన శరీరంతో బరువెక్కిపోతున్నాడు. పెద్దగా ఏడుస్తున్నాడు. ఆ రాక్షసి వాడిని ఎత్తుకోలేకపోయింది. ఆ పిల్లవాడు అంత బరువైపోయాడు. ఆ పిల్లవాడిని తీసుకువచ్చి రాజు చేతిలో పెట్టి, మహానుభావ, నీవంటే నాకు ఒక కృతజ్ఞత ఉంది. నీ ఊళ్ళో నేను అన్నం తిని బతుకుతున్నాను. నీకేదైనా మంచి కానుక ఇవ్వాలనుకున్నాను. నా అదృష్టం ఇవాళ ఈ పిల్లవాడు నా చేతిలో బతికాడు. కాబట్టి నీకు ఇస్తున్నాను. ఇదిగో ఈ పిల్లవాడిని తీసుకో అంది.
రాజు ఆ పిల్లవాడిని తీసుకుని పరమ సంతోషాన్ని పొందాడు. ఈ పిల్లవాడు నీ చేతిలో పడ్డాడు కాబట్టి, ఆ రెండు ముక్కలను సంధించావు కాబట్టి బతికాడు. జర అనేటటువంటి రాక్షసి చేత సంధింపబడిన రెండు ముక్కలు కలిపితే బతికినవాడు కనుక ఈ పిల్లవాడికి నేను నీ పేరు పెట్టుకుంటాను అని ఆ పిల్లవాడికి జరాసంధుడు అని పేరు పెట్టాడు. తండ్రి అయినటువంటి బృహద్రథుని చేత రాక్షసి పేరు మీదుగా పెట్టబడిన పేరు కనుక ఆ పిల్లవాడికి జరాసంధుడు అని పేరు వచ్చింది. వీడు పెరిగి పెద్దవాడవుతున్నాడు. అగ్ని ప్రజ్వరిల్లుతూ ఉంటుంది. ఎప్పుడండి? నెయ్యి పోస్తున్న కొద్దీ మంట పైకి లేస్తూనే ఉంటుంది. అలాగే వాడు అగ్నిహోత్రునిలా మిక్కిలి ఉత్సాహంతో అభివృద్ధి చెందాడు. అలా వాడు ఏమనుకుంటున్నాడో అలాగే చేసేవాడు. అంటే పెద్దలు చెప్పినట్లు కాదు, వాడేమనుకుంటున్నాడో వాడు అలా చేసేవాడు. వాడిలో ఆ బలం, మూర్ఖత్వం రెండూ బయలుదేరాయి. తాను ఏమనుకుంటున్నాడో అలానే చేసుకుంటూ వాడు వృద్ధిలోకి వచ్చాడు. అతని తేజస్సు సామాన్యమైనటువంటి తేజస్సు కాదు. నదులు కదిలి కదిలి సముద్రంలో ఎలా కలిసిపోతాయో పరాక్రమవంతులమని అనిపించుకున్న రాజులందరూ ఓడిపోయి జరాసంధునితో కలిసిపోయారు. ఆ రాజులు ఓడిపోతే జరాసంధుడు వాళ్ళని కారాగారంలో బంధించి ఉంచాడు. జరాసంధుడు అంతటి మహాతేజోమూర్తి, అంతటి పరాక్రమవంతుడు. అటువంటి వాడు మహోత్సాహంతో వర్ధిల్లాడు. మనిషికి ఉత్సాహం ఉండాలి, మహోత్సాహం ఉండకూడదు కదండి. అటువంటి మహోత్సాహం ఉండబట్టే రామాయణంలో సగరులు ఏమైపోయారండి? అందరూ ఆ మహర్షి ఒక్క హుంకారం చేసేసరికి బూడిద కుప్పలైపోయారు. కాబట్టి ఆ తర్వాత ఎంత కథ జరిగిందో మనకు తెలుసు కదా. కాబట్టి ఉత్సాహానికి మహోత్సాహానికి అంత తేడా ఉంటుంది. ఒక పని చేసేటప్పుడు ఆ పనిని మనం చెయ్యగలమని విశ్వాసంతో చేస్తున్నప్పుడు, సంతోషంతో చేస్తున్నది ఉత్సాహం. బరువుగా చేయకూడదు, అంటే బాధగాను ఇబ్బందిగాను చేయకూడదు. అలాగని పరమోత్సాహంతో కూడా ఉండకూడదు. కట్టు తప్పి ప్రవర్తించకూడదు. మనం ఏది చేస్తున్నా అవతలి వారి చేత మనం చేస్తున్న పని ప్రశ్నింపబడేటట్టుగా మనం పనులు చేయకూడదు. పరమోత్సాహం కలిగినప్పుడు తన మీద తాను నియంత్రణ కోల్పోతూ ఉంటాడు. అది ప్రమాదకరం. అందుకే పురాణాలలో మనకి మహోత్సాహము అన్నమాట కనిపించినట్లయితే వాడు ప్రమాదాన్ని కౌగులించుకుంటున్నాడు అని గుర్తు. మహోత్సాహం కలిగితే అక్కర్లేని పనులన్నిటికీ పోతూ ఉంటాడు. తనకి ఉంది కదా అని ఏదో ఒక అనవసరపు పని చేసేస్తూ ఉంటాడు. ఈ అనవసరపు పనికి వెళ్ళడం అనేది లేనిపోని ఇబ్బందులను తీసుకొస్తుంది. మంట మెల్లిగా మండినట్లయితే అన్నం వండి పెడుతుంది. మంట అదుపు తప్పి పైకి లేచినట్లయితే కాలిపోతుంది. అగ్నికి పరమోత్సాహం పనికిరాదు. అగ్ని ఉత్సాహంతో ఉండాలి. అగ్ని పొగ లేకుండా ఉండాలి. పొగ లేకుండా మండాలి కూడా. అగ్ని పరమోత్సాహంతో ప్రజ్వరిల్లితే ఆ ఊరు దేశం నాశనం అయిపోతాయి. చాలా ప్రమాదకరం. కాబట్టి నెయ్యి పోస్తున్న కొద్దీ ప్రజ్వరిల్లుతున్న అగ్నిహోత్రంలా ప్రజ్వరిల్లిపోతున్నాడు జరాసంధుడు. పరమోత్సాహంతో ఒక పని చేస్తాడు. విజయం సాధిస్తే అలానే చేసుకుపోతానని పనులు చేసేస్తూ ఉంటాడు. అంటే అతనికి ఇంకా ఆలోచన అనేది ఏది ఉండదు. ఎంత పరాక్రమవంతుడే కావచ్చు, తాను చేసే పనిని గురించి ఆలోచించిన వాడెవడో వాడు వృద్ధిలోకి వస్తాడు. అది ఆలోచించడం చేత కాని వాడు ఎవడో వాడు ఎప్పుడో అప్పుడు గోతిలో పడిపోతూ ఉంటాడు. అందుకే మనం ఒక్కసారి పరిశీలించినట్లయితే చూడండి, అరణ్యంలో సింహం జోలికి ఏవీ వెళ్ళవు. సింహానికి మృగరాజు అని పేరు. కానీ సింహావలోకనం అని ఒక మాట ఉంది. అది ఏ జంతువుకి అన్వయం అవ్వదు. అవలోకనము అంటే చూడడం అని అర్థం. సింహం కొద్ది దూరం నడుస్తుంది, దాని వెంట్రుకల వాసనకి జంతువులు పారిపోతాయి. అది నడిచి కొద్ది దూరం వెళ్ళి పూర్తిగా ఆగుతుంది. ఆగి తన మెడని పూర్తిగా వెనక్కి తిప్పి రెండు వైపులా చూసుకుని మళ్ళీ ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. తనని ఎవరూ ఏం చెయ్యరు అని నడవదు. ప్రతి 10 అడుగులకు ఆగి వెనక్కి తిరిగి చూసుకుంటూ ఉంటుంది. అవలోకనము అంటే చూసుకోవడం కదండి, అదే చేస్తూ ఉంటుంది. కాబట్టి విద్య నిలబడాలి అంటే తనలో తాను అమ్నాయం చేయాలంటే జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. ఒక మంత్రం జ్ఞాపకం ఉండాలి అంటే మనం ఏమిటంటారంటే రిపీట్ చేసుకుంటూ ఉండాలి. అది అస్తమాటు మనం చదువుకుంటూ నెమరు వేసుకుంటూ ఉండడం అంటారు చూసారా, ఆ మాట వస్తుంది. కాబట్టి ఎవరైనా తమ జీవితంలో వృద్ధిలోకి రావాలి అంటే తను చేసుకున్న పనిని తానే విచారణ చేసుకోవాలి. వినిన మాటలని దృష్టిలో పెట్టుకుని, శాస్త్రాన్ని దృష్టిలో పెట్టుకుని మనకి మనమే తీర్పు చెప్పుకోవాలి. మాట్లాడేటప్పుడు ఆవేశాన్ని తగ్గించుకోవాలి. మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడాలి. మాట్లాడేటప్పుడు జాగ్రత్త పడాలి. మాట్లాడేశానని బెంగ పెట్టుకుని నిద్ర మానేయడం కన్నా ఇక నుంచి ఎలా ఉండాలి అని ఆలోచించుకుని బాగా నిద్రపోయి ఆరోగ్యంగా ఉండడం మంచిది కదండి. అంటే ఎవరినైనా ఏదైనా ఒక మాట గబుక్కుని అనేసాం అనుకోండి, వాడిని ఆ మాట అన్నామే అని బెంగ పెట్టుకుని నిద్ర లేకుండా ఉండేవాడు వాడికి నిద్ర పట్టదు, ఆరోగ్యం కూడా చెడిపోతుంది. కాబట్టి సింహావలోకనం చేసుకోవాలి. వెనక్కి తిరిగి చూసుకోవడం అనేది చేస్తేనే వృద్ధిలోకి వచ్చేవారు తాము చేసే పనిని ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటారు. అందుకే చూడండి, పిల్లలు పరీక్ష రాసేటప్పుడు ఎగ్జామ్ అంతా అయిపోయాక ఒకసారి పేపర్ చూసుకో అమ్మా ముందు నుంచి అని చెప్తూ ఉంటాం మనం. ఎందుకని? ఆ పరీక్ష సరిగ్గా రాసాడో లేదో, అన్నీ రాసేయాలి, టైం అయిపోతుందేమో, 3 గంటలే సమయం ఇచ్చారు కదా అని చెప్పి వాడు గబగబా రాసేసాడు అనుకోండి, అందులో తప్పులు దొలితే మొత్తం ఇంతసేపు కష్టపడ్డ ఫలితం అంతా కూడా సున్నాకు వచ్చేస్తుంది కదండి. కాబట్టి జరాసంధుడు ఈ రకంగా అనవసరమైన వృద్ధిలోకి వచ్చినవాడు కాబట్టి ఆ తర్వాత అతడు ఎలా పెరిగాడు, భీముడు అర్జునుడు కృష్ణుడు కలిసి అతన్ని చంపేశాడా లేదా అనే విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.